హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి నిన్న అక్క బావలది twenty fifth anniversary celebration video. And అక్క బావలు ఇద్దరికీ తెలియకుండా పిల్లలిద్దరూ ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. సో ఇంకా మాకైతే ముందుగానే ఇన్వైట్ చేశారండి వన్ వీక్ ముందు. సో మాకు, చిన్న అక్క వాళ్ళకి అండ్ అలానే అన్ని వాళ్ళకి. మా ముగ్గురు ఫ్యామిలీలు వైజాగ్లో ఉంటాము అండ్ అక్క వాళ్ళు అయితే దేవరపల్లి అయితే ఉంటారు. ఇంకా అక్క బావ ఇద్దరు కూడా చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యారు అండ్ చాలా ఎమోషనల్ అయిపోయారు. వాళ్ళతో పాటు మేము కూడా చాలా ఎమోషనల్ అయిపోయాము. ఆనందంతో కూడిన ఆనంద బాష్పాలు అంటారు కదా, సో అందరికీ ఆనంద బాష్పాలు అయితే వచ్చేసాయి. పిల్లలిద్దరూ కూడా దాచుకున్న పాకెట్ మనీతో ఇలా చిన్న మినీ థియేటర్ అయితే ఏర్పాటు చేశారు. ఇది శంకరమఠం అండ్ లెక్స్ పార్టీ స్టూడియో మాట. సో ఇక్కడ చిన్న ఈవెంట్లో అయితే చేసుకోవచ్చు. ఒక ట్వంటీ మెంబర్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్క్రీన్తో పాటు మనకి సౌండ్ సిస్టమ్ కూడా ఇచ్చారు. చాలా బాగుందండి. ప్రతి పేరెంట్స్కి పిల్లల ఆనందం కావాలని కోరుకుంటారు. అలానే పిల్లలిద్దరూ కూడా ఇలా పేరెంట్స్ ఆనందం కోసం ఒక మెమొరబుల్ జీవితాంతం గుర్తు ఉండిపోయేలాగా ఒక మెమొరబుల్ మూమెంట్ అయితే ఇచ్చారన్నమాట. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అక్క బావతో పాటు మేమందరం చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యమాట. అండ్ లాస్ట్ మంత్ మా మ్యారేజ్ డే అయింది కదా, మాకు కూడా ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశారు పిల్లలు. సో నెక్స్ట్ వీడియోని అయితే పోస్ట్ చేస్తానండి, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అండ్ మాకు ఎలా సర్ప్రైజ్ ఇచ్చారని. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.